తమ్ముడు మీ తమ్ముళ్ళు వెనక మీరు.
వచ్చినాక చెప్తాను చెప్పినా, ఇక నన్ను మధ్యకు.
ఎదుటి వాళ్ళు ఏ విధంగా మన ఇది చేస్తుర్రు ఇప్పుడు మన.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
మహాజన నేత మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎమ్మార్పీఎస్ మరో ఉద్యమానికి సిద్ధం చేయడం కోసం నూతన నిర్మాణాన్ని జగిత్యాల జిల్లాలో మండల స్థాయిలో మరి నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. నిన్న ఏదైతే వివేక్ గారు మరి మాలలు నిన్న బహిరంగ సభ నిర్వహించుకోవడం జరిగింది. ఆ సభలో మరి ఏదైతే ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అందరినీ కలిసి ఉండాలని మరి ఏదైతే రాజ్యాంగ ధర్మాసనం తప్పుడు తీర్పిచ్చిందని చెప్పినటువంటి వివేకు ఏదైతే రెండు వేల నాలుగులో అదే సుప్రీంకోర్టు మరి ఎస్సీల వర్గీకరణ కొట్టేసినాడు, అది సమర్థించిన మీరు ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఎట్లా వ్యతిరేకిస్తుర్రో? ఇవాళ నీ స్వార్థ రాజకీయం కోసం నువ్వు స్వార్థంగా నువ్వు ఏదైతే మంత్రి పదవి కోసం ఇవాళ నువ్వు మాదిగలను ఇవాళ మాదిగలకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి వాటను అడ్డుకునే విధంగా ఒక కృత్రిమ ఉద్యమానికి శ్రీకారం చుట్టిన మీకు ఈ ఏదైతే ధర్మపురి నియోజకవర్గంలో ఏదైతే మాదిగల ఓట్లతోటి గెలిచి మీరు ఇవాళ మాదిగలకు మాదిగలకు రావాల్సినటువంటి న్యాయబద్ధమైన హక్కును అడ్డుకునే విధంగా మీరు అక్కడ చేస్తూ ఉన్నారు. ఇవాళ నీ కొడుకు ఎంపీగా మాదిగల ఓట్లు లేనిదే గెలిచిండా? ఇవాళ నువ్వు ఏదైతే అక్కడ ధర్మపురిలో నువ్వు ఏ కార్యక్రమానికి వస్తావో నా ధర్మపురి నియోజకవర్గం మాదిగ ప్రజలు ఖచ్చితంగా నిన్ను తరిమి కొడతారని ఈ సందర్భంగా చేస్తూ అక్కడ ఉన్న ప్రజానీకం ఏదైనప్పటికీ కూడా ఇవాళ వర్గీకరణ సాధించడంలో భాగంగా కృష్ణమాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అనుగుణంగా పనిచేసి ఖచ్చితంగా ఎస్సీల వర్గీకరణ సాధించాలని సందర్భంగా నూతన కమిటీ ఏదైతే మండల కమిటీ ఎన్నుకున్నామో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ జరుపుతూ కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేయడం అంటే ఇవాళ ఒక ఈ దేశ ప్రధానే మరి కార్యకర్త పనిచేస్తా అన్నాడు. అంతటి వ్యక్తి అన్నాడు కాబట్టి మనం పనిచేయడం ఒక అదృష్టంగా భావించి పనిచేయాలని.
సంవత్సరాల ఉద్యమ పోరాటం గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వాన ముప్పై సంవత్సరాల నుండి పోరాటం చేసి సుప్రీంకోర్టు ద్వారా సాధించుకున్న తర్వాత మాల స్వార్థపరులు ముఖ్యంగా వివేక్ గారికి ఒక సవాల్ విసురుతున్నాం. వివేక్ గారు, నీకు దమ్ముంటే రాజీనామా చేసి, ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మా మాదిగల ఓట్లు అడగకుండా నువ్వు గెలుమని మేము సవాల్ చేస్తున్నాం. అందులో భాగంగా సుప్రీంకోర్టు అంటే న్యాయస్థానం. ఆ న్యాయస్థానాన్ని రాసింది భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అటువంటి ఆయన రాసిన రాజ్యాంగాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావంటే నీకు అంబేద్కర్ వారసుడని చెప్పుకునే అర్హత మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నావు. కాబట్టి నువ్వు మా వర్గీకరణకు అడ్డుపడితే మా మాదిగ యువకులు మా మాదిగ యువకులు మహిళలు, విద్యార్థులు ప్రతి ఒక్కరు మరి కదం దొక్కి మరి చలో హైదరాబాద్కు తరలి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీతోటి కాంగ్రెస్ పార్టీతోటి సహా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి నిండు సభలో నువ్వు ఏ మాట అయితే ఇచ్చినావో ఆ మాట నిలబెట్టుకోకపోతే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తోటి తాడో పేడో తేల్చుకోవడానికి మాదిగ యువకులు తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.